కీర్తన గ్రంథము 143వ కీర్తన 6వ వచనాన్ని మనం చదువుదామండి.
నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశ పడుచున్నది.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దావీదు భక్తుడు చూడండి, వాక్యము సెలవిస్తూ ఉంది, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నీ చేతులను ఎవరి వైపు చాపి నువ్వు అర్థిస్తూ ఉన్నావు? నీ చేతులు నువ్వు చాపి ఎవరి వైపు నువ్వు సహాయం అడుగుతూ ఉన్నావు? ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, దావీదు భక్తుడైతే దేవుని వైపు చాపుతూ ఉన్నాడు చేతులు. చూడండి, ఆ వచనంలో ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, 143:6లో చెప్తూ ఉన్నాడు, నీ తట్టు నా చేతులు చాపుచున్నానయ్యా. ఈ దినము దేవుని వైపు నీ చేతులను చాపి జోడించి, ప్రభువా, నా జీవితంలో నాయన నీకు వ్యతిరేకంగా కొన్ని దినాలు బ్రతికాను, ఇప్పుడు నీ వైపు నా చేతులు చాపి నేను ప్రార్థిస్తా ఉన్నాను, నా జీవితాన్ని మార్చండి, నా బ్రతుకుని మార్చండి నాయన, నీకు ఇష్టమైన బిడ్డగా నేను జీవిస్తానయ్యా, నీకు ఇష్టమైన కుమారుడిగా నేను ఉంటానయ్యా, ఈ లోకంలో నాకు ఏది కూడా నేను దేన్ని ప్రేమించనయ్యా, నీకన్నా ఎక్కువగా దేన్ని నేను ఏది కోరుకోనయ్యా, వ్యర్థమైన వాటిని. ఇది కొంతకాలమే ఉంటుందని నాకు తెలుసు ప్రభువా. అయ్యా, నీ వైపు నా చేతులు చాపుతూ అడుగుతూ ఉన్నాను నాయన. నాయన, నా యొక్క ప్రార్థన ఆలకించండి అయ్యా. అయ్యా, జవాబును దయచేయండి నాయన అని సహాయం అడుగుతూ ఉన్నాడు దావీదు భక్తుడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దినము చూడండి, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఎన్నో సంవత్సరాల నుండి వానలేనటువంటి బీడు భూములా ఎదురు చూస్తూ ఉన్నాడు దావీదు భక్తుడు దేవుని కొరకై. నువ్వు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉన్నావా దేవుని కొరకు? ఆయన వైపు చేతులు చాపి నువ్వు నిరీక్షణ కలిగి ఉంటున్నావా? ఆయన వైపు చేతులు చాపి ఆయన నుండి సహాయం దొరుకుతుందని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావా? చేతులు చాపిన వెంటనే జరిగిపోవాలని కోరుకుంటావు నువ్వు.
చేతులు చాపినట్టే సహాయం వచ్చేయాలి నీకు. నీ క్రియలు బాగుండవు, నీ ఆలోచన బాగుండదు, నీ జీవిత విధానమే సరిగ్గా లేదు దేవుని కొరకు. నీ బ్రతికే మార్చుకో, కానీ సహాయం మాత్రం నీకు వచ్చేయాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, సహాయం కావాలని అంటే దేవునికి ఇష్టకరంగా నువ్వు బ్రతకాలి. దేవుని నుండి సహాయం నువ్వు పొందుకోవాలంటే ఆయన చెప్పినట్లుగా నువ్వు నడవాలి. ఆయన నుండి సహాయం నీకు రావాలని అంటే ఆయన చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఇవేవి అవసరం లేదు. ప్రభువా ప్రార్థన చేస్తే నీకు సహాయం వచ్చేయాలి. ప్రభువా ప్రార్థన చేస్తే ఏదైనా నీకు కావాలంటే అది తీసుకోవాలి దేవుని దగ్గర నుండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నువ్వు సహాయం కోరుతూ ఉన్నావు, సహాయం పొందుకునేదానికి అర్హుడవా? జాగ్రత్తగా గ్రహించండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నాకు అర్హత లేని వాడుగా ఉన్నాను, ఎండిపోయిన బీడు భూమిలో ఉన్నానయ్యా, నీ దగ్గర నేను మొరపెడతా ఉన్నాను, సహాయం దయచేయండి. ఎంత ధన్యత, దేవుని దగ్గర చేతులు చాపుతూ ఉన్నాడు. ఈ దినం మనం ఎంతో మంది దగ్గర చేతులు చాపుతూ ఉన్నాం, ఎంతో మంది దగ్గర సహాయం కోరుతూ ఉన్నాము. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, నీ దేవుని దగ్గర నువ్వు సహాయం కోరు, నీ దేవుని దగ్గర నువ్వు అడుగు, సర్వము నీకు దేవుడు ఇస్తాడు. కానీ నువ్వు ఆయనకి ఇష్టకరంగా, ఇష్టమైన కుమారుడిగా నువ్వు బ్రతికితే, ఇష్టమైన కుమారుడిగా నువ్వు జీవిస్తే ప్రేమైనటువంటి దేవుని జనాంగం సహాయం నీకు దొరుకుతుంది. కీర్తన గ్రంథం మనం చూస్తే ప్రేమైనటువంటి దేవుని జనాంగం, కీర్తన గ్రంథము 88వ కీర్తన, 88వ కీర్తన, 88వ కీర్తన 9వ వచనం.
బాధ చేత నా కన్ను
నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతిదినము నేను నీకు మొరపెట్టుచున్నాను,
క్షీణించుతున్నది. యెహోవా ప్రతిదినము నేను నీకు మొర్రపెట్టు నా వైపు నా చేతులు చాపుతున్నాను.
నీ వైపు నా చేతులు చాపుచున్నాను. చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దావీదు భక్తుడు ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడండి? బాధ చేత నా కన్ను క్షీణించుచున్నదయ్యా యెహోవా, ప్రతిదినము నేను నీకు మొరపెడుచు ఉన్నాను, నీ వైపు నా చేతులు చాపుతూ ఉన్నాను. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఎదురు చూపు క్షీణించిపోయినా చూడండి, ఎలాంటి సమస్యలోనైనా సరే, ఎలాంటి సమస్య నీ ముందుకు వచ్చినా ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నువ్వు సమస్య వెళ్ళిపోతున్నప్పటికీ, సహాయము అయ్యో నాకు రాదు అని నువ్వు అనుకున్నప్పటికీ కూడా నువ్వు దేవునికి మొర్రపెట్టి ఆయన వైపు నీ చేతులు చాపితే సహాయం ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము దావీదు భక్తుడు చూడండి, నా కన్నులు క్షీణించిపోతా ఉన్నాయి ఎదురు చూసి చూసి. సహాయం నాకు ఎక్కడి నుండి వచ్చినంటే యెహోవా నుండి వచ్చిన. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు, ఈ దినము నీకు సహాయం కావాలి అని అంటే నీ దేవుడు నీకు సహాయం చేసేవాడు. నీ ప్రియమైనటువంటి దేవుని సమస్తము నీకు ఏమి కావాలో ప్రతిదీ కూడా దయచేయగలడు ఆయన. కానీ నువ్వు ఆయనకి ప్రియకుమారుడిగా ఉండాలి. దినము తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు తల్లిదండ్రులు చెప్పినట్లుగా బ్రతికినట్లయితే, తల్లిదండ్రులు చెప్పినట్లుగా జీవించినట్లయితే, తల్లిదండ్రులు ఏం చేస్తారంటే అడిగిన ప్రతిదీ కూడా ఇస్తారు పిల్లలకి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము దేవుడు చెప్పినట్లుగా నువ్వు బ్రతికితే, ఆయన చెప్పినట్లుగా నువ్వు జీవిస్తే, దేవుడు కూడా నీకేం కావాలో ప్రతిదీ ఆయనకి తెలుసు. తల్లిదండ్రులకు నువ్వు అడిగితేనే ఇస్తారు, కానీ ఆయనకి నీకేం కావాలో తెలిసి ఇస్తాడు ఆయన. కానీ నువ్వు ఆయనకి ఇష్టకరంగా నువ్వు బ్రతకాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము ఎలా బ్రతుకుతూ ఉన్నావు నువ్వు? దేవునికి ఇష్టకరంగా నువ్వు జీవిస్తూ ఉన్నావా? దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కీర్తన గ్రంథం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుతాం.
63. కాగా నా జీవితకాలమంతయు నేనెలాగున నిన్ను స్తుతించెదను. నీ నామమును బట్టి నా చేతులెత్తెదను.
చాలండి, కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, కాగా నా జీవిత కాలమంతయు నేను ఎలాగ నిన్ను స్తుతించుచున్నాను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తెదను. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము మన దేవుని నామము చాలా గొప్పది. ఆయన నామమును బట్టి మనము చేతులు ఎత్తితే చాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన నామాన్ని స్తుతిస్తే చాలు, ఆయన నామాన్ని మహిమపరిస్తే చాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నిన్ను ప్రేమించే దేవుడు ఆయన. దినము కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, నా జీవితకాలం అంతా, ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నీ జీవితకాలం అంతా దేవుడే నీకు చూడండి సహాయకుడిగా ఉన్నాడు. నీ జీవితకాలం అంతా ఆయన నీకు రక్షకుడు, ఆయన నీ విమోచకుడు, ఆయన నీ చూడండి బలమునిచ్చేవాడు, జీవమిచ్చేవాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా ప్రతిదీ దేవుడే నీకు దయచేస్తూ ఉన్నాడు, ప్రతిదీ దేవుడే నీకు ఇస్తూ ఉన్నాడు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి జాగ్రత్తగా మనము దేవుని వాక్యాన్ని విని నడుచుకోవాలి. దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. ఎంతకాలం ఈ లోకంలో లోకానుసారుడుగా ఉంటావు? ఎంతకాలము దేవునికి వ్యతిరేకంగా నువ్వు బ్రతుకుతావు? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు మనం చదువుతామండి. కీర్తన గ్రంథము 141వ కీర్తన మనం చూస్తే 2వ వచనంలో దావీదు భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన చూద్దామండి. 2, నా ప్రార్థన ధూపం వలెను
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యమగును, నీ దృష్టికి అంగీకారమగును గాక, అగునుగాక.
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలనే నీ దృష్టికి అంగీకారములను అవునుగాక. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నా ప్రార్థన ధూపం వలె నేను నా చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగును గాక. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దినము దేవుని ఎదుట ప్రార్థన చేయి. ధూపం వలె నీ చేతులెత్తి ఆయన సన్నిధిలో నువ్వు సహాయం కావాలా, నీకేం కావాలో నా దేవుని అడుగు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన దృష్టికి ప్రేమైనటువంటి దేవుని జనాంగం నువ్వు ఎలా ఉండాలి? ఆయనకి ఇష్టకరంగా ఉండి అడుగు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఖచ్చితంగా ఆయన దయచేస్తాడు. ఏమైనా సరే ఆయన చిత్తాన్ని జరిగించే బిడ్డగా ఉంటేనే, ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు బ్రతికితేనే ఇవన్నీ కూడా దొరుకుతాయి. చేతులెత్తి ప్రార్థన చేసేస్తే ఇవి దొరికిపోతాయి. ఆ ప్రార్థన చేసినప్పుడు అది నువ్వు పొందుకోవడానికి అర్హుడవా లేదని చూసుకోవాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కాబట్టి దినము సహాయం అడుగుతూ ఉన్న దేవునికి, ఆయన నుండి నువ్వు సహాయం పొందుకోవాలంటే ఆయనకి ఇష్టమైన ప్రియ కుమారుడిగా నువ్వు ఉండాలి. అర్హత కలిగి మనం బ్రతకాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. ఈ దినము నువ్వు ఎలా బ్రతుకుతూ ఉన్నావు? ఈ భూమి మీద ఎలా జీవిస్తూ ఉన్నావు? అర్హతలు నీకు ఉన్నాయా? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు మనం చదివితే విలాప వాక్యాలు చదువుతాం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, విలాప వాక్యాలు 1వ అధ్యాయము 17వ వచనం మనం చదివినట్లయితే
1:17.
1:17.
ఆదరించువాడు లేక సీయోను చేతులు చాపుచున్నది. యెహోవా యాకోబునకు చుట్టూనున్న వారిని విరోధులై ఉండ నియమించి ఉన్నాడు. యెరూషలేము వారికి హేయమైనదాయెను.
ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, ఆచరించేవాడు లేక సీయోను చేతులు చాపుచున్నది, ఆదరించేవాడు లేక. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము దేవుని ప్రజలుగా నువ్వు చేతులు చాపినప్పుడు నీకు ఆదరించేవారు లేరు అని అంటే నీ దేవుడైన యెహోవా నిన్ను ఆదరిస్తాడు.
నువ్వు ఆయనకి వ్యతిరేకంగా బ్రతికి ప్రేమైనటువంటి దేవుని జనాంగం నన్ను ఆదరించు ప్రభువా అని అంటే కాదు. యాకోబు చుట్టూ ఉన్న వారిని విరోధులై ఉండ నియమించుచున్నాడు. యెరూషలేము వారికి హేయమైనదాయెను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము దేవునికి వ్యతిరేకంగా తన ప్రజలు కానీ, దేవునికి వ్యతిరేకంగా చూడండి, భూమి మీద ఉన్నటువంటి ఏ మానవుడైనా సరే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయనకు వ్యతిరేకంగా ఉండి నువ్వు ఏమి అడిగినా ప్రయోజనం ఉండదు. చూడండి, దేవుని యొక్క ప్రేమైనటువంటి దేవుని జనాంగం యెరూషలేము దేవునికి వ్యతిరేకమైపోయింది. అంటే దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకంగానే ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మనం వ్యతిరేకంగా ఉండకూడదు. ఈ లోకంలో మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతకూడదు. ఆయనకి ఇష్టకరంగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనము బ్రతకాలి ఈ భూమి మీద. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నిర్గమకాండం చదివినట్లయితే నిర్గమకాండము 9వ అధ్యాయము 9వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుదామండి.
మోషే అతని చూచి, నేను ఈ పట్టణము నుండి బయలు వెళ్ళగానే నా చేతులు యెహోవా
నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను,
ఎత్తెదను, ఈ ఉరుములు
మానును,
మానును, ఈ వడగండ్లును ఇక మీదట పడవు.
పడవు.
అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును.
భూమి యెహోవాదని తెలియబడును.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనం, మోషే అంటా ఉన్నాడు, అతని చేతులు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అతన్ని నేను చూశాను, ఈ పట్టణం నుండి బయలు వెళ్ళగా నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లు ఇక మీదట పడవు, అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును.
Last
ఈ దినము ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఆయన పేరట మోషే ప్రార్థన చేసినప్పుడు, ఆయన పేరట ఆజ్ఞాపించినప్పుడు ఎర్ర సముద్రం కూడా రెండు పాయలు అయిపోయింది. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము దీనిని బట్టి యెహోవాదే ఈ సృష్టి అంతా కూడా. కాబట్టి జాగ్రత్త ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఆయన ఇష్టకరంగా నువ్వు ఉంటే నువ్వు ఏదైనా నీకు సాధ్యమే, అసాధ్యమైనది ఈ భూమి మీద ఏది లేదు మనకి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవునితో నువ్వు సహవాసం చేసినట్లయితే, దేవునితో నీవు నడిచినట్లయితే సమస్తము నీకు సాధ్యమే. మోషేకి చూడండి అంత సాధ్యమైపోయింది. ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేసి ఆయన వెళ్ళిపోయాడనంటే, ఫరోని సైతము జడిపించాడంటే కారణం ఏంటనంటే దేవుడు ఆయన తోడై ఉన్నాడు. ఆయన వైపు చూడండి చేతులు చాపినప్పుడు, ఆయనకు అడిగినప్పుడు సహాయము, ప్రేమైనటువంటి దేవుని జనం, దేవుడే దయచేస్తాడు సహాయము. కానీ ఆయనకి ఇష్టమైనటువంటి పిల్లలుగా మనం ఉండాలి.
ఆయనకి ఇష్టమైన వారుగా మనం జీవించాలి. ఆయనకి ఇష్టమైన వారుగా మనం నడవాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, అప్పుడే మనము చూడగలమండి. అదే అధ్యాయంలో 33వ వచనం మనం చూస్తే, మోషే ఫరోను విడిచి ఆ పట్టణం నుండి బయలు వెళ్ళి యెహోవా వైపు తన చేతులు చాపి చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను, వర్షము భూమి మీద కురియుట మానెను. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, ఎన్నో అద్భుతాలు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నీవు కూడా నీ జీవితంలో ఎన్నో అవరోధాలు నీ జీవితంలోకి వచ్చినప్పుడు, ఎన్నో సమస్యలు నీ జీవితంలోకి వచ్చినప్పుడు, ఎన్నో ఇబ్బందులు నీ జీవితంలోకి వచ్చినప్పుడు, నీవు దేవుని వైపు చేతులు చాపి దేవుని వైపు చూడండి నువ్వు ఉండి ఆరాధించినప్పుడు ప్రియమైనటువంటి దేవుని నీకు సహాయం ఎన్నోసార్లు దొరుకుంటుంది. కానీ ఆయన కృతజ్ఞతను మర్చిపోతూ ఉన్నాం. ఆయన యొక్క చూడండి గొప్ప ఆశ్చర్య కార్యాలను మనం మర్చిపోతూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, దినము మనం మర్చిపోకూడదండి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఆయన చెప్పినట్లుగా ఈ భూమి మీద సమస్తము ఆయనదయ్యింది కాబట్టి ఆయన మనం ఎరిగి ఉండాలండి. యోబు గ్రంథము 11వ అధ్యాయము, ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, 11వ అధ్యాయము 13వ వచనాన్ని చదివి మనం ముగించుకుందామండి.
11. నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన యెడల, నీ చేతులు ఆయన వైపు చాపిన యెడల, పాపము నీ చేతిలో ఉండుట నీవు చూచి నీవు దాన్ని విడిచిన యెడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, మనసు తిన్నగా ఎవరి వైపు ఉండాలండి? దేవుని వైపు నీ మనస్సు ఉండాలి. అప్పుడు నీ చేతులు చాపినప్పుడు నీ చేతుల్లో ఎటువంటి దోషము లేకుండా, యెహోవాకి హేయమైనది లేకుండా ఉండినట్లయితే నిశ్చయముగా నువ్వు నిర్దోషమై నువ్వు పాపాన్ని విడిచిపెడితే నువ్వు సంతోషంగా ఉంటావు. ప్రియమైనటువంటి దేవుని జనాంగం, దేవునితో సావాసము చేసినటువంటి వారు ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతకాలి. అప్పుడే మనము ఆ సావాసం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయము మనకి చేస్తాడు. కాబట్టి ఈ దినమైన మనం గ్రహించి వాక్యానుసారంగా జీవిద్దాం. మరి వాక్యం మన హృదయంలో 30 60 నూరంతలుగా ఫలించలాగా ప్రార్థిద్దామండి.
నేర్చుచుండు.